నిమిత్తమై ప్రార్థన కూడా చేస్తున్నాను. గౌరవనీయులైన యూట్యూబ్ సహోదరి సహోదరులరా, మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు పవిత్రనామమున ఈనాటి వారి యొక్క దివ్య వాక్కుల ధ్యానమునకై మీకు ప్రభు యేసుక్రీస్తు దివ్యనామమున సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. మీ యొక్క గృహాల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా? అందరూ ఆరోగ్యంగా ఉన్నారు కదా? బిడ్డలు మీకు విధేయతగా ఉన్నారు కదా? భార్యాభర్తల మధ్య పొరపచ్చాలు ఏమైనా ఉంటే వాటిని మరియు కుటుంబ సమస్యలను, ఆర్థిక సమస్యలను, ఆధ్యాత్మిక సమస్యలను మనము మన ప్రభువుకి విన్నవించుకుంటూ ముందుగా వారి యొక్క వాక్యాలు ధ్యానించుకొని ఈనాటి పవిత్ర దేవుని యొక్క వాక్యాల సారాంశను గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా కొద్దిపాటి ప్రార్థన ద్వారా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పరమ పవిత్రమైనటువంటి త్రియేకదేవ, సర్వసృష్టికర్త, ఓ మహామహిమ కలిగిన త్రియేకదేవ, విశ్వాన్ని మీ యొక్క ఒక్క మాటతోటి సృష్టించి అన్నిటినీ బాగుగానే ఉన్నాయని మీరే వాటిని మీ యొక్క పవిత్రమైనటువంటి పలుకు ద్వారా దీవించి పాపులమైన మాకు మీ యొక్క ప్రేమ కానుకగా అర్పించినందుకు, అనుగ్రహించినందుకు దేవా మీకే స్తుతి, స్తోత్రం, నమస్కారములు కలుగునుగాక. ప్రభువా, ఈరోజు మేము మీ కృపాదయ కనికరాల వలన మీరు మాకు అనుగ్రహించేటటువంటి వాక్యాలను ధ్యానించుకుని పోవచ్చునుగా మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మాపై కుమ్మరించి మీ కృపకు మమ్మల్ని అందరినీ పాత్రలు చేయమని, వింటున్న వారంతా ప్రేరేపించబడే విధంగా దీవించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అయిన దేవుడు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యాలు మనము రెండు రోజుల నుంచి నేర్చుకుంటున్నటువంటి వాక్యాలు శిరపుత్రైన యేసు జ్ఞానగ్రంథం నుంచి నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి నేర్చుకుంటున్నాం. అనగా ఈ యొక్క వాక్యాల ధ్యానాంశము విజ్ఞానము ఉపాధ్యాయు అని. ఆ యొక్క అంశం ద్వారా మనము రెండు రోజుల నుంచి దేవుని యొక్క శక్తిని, వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటున్నాం.
ఈరోజు మనం నేర్చుకుని పోయే వాక్య ధ్యానాంశము సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. విజ్ఞానమును సేవించుటకు అనగా పవిత్రుడైన ప్రభువును సేవించుటే, దాన్ని ప్రేమించు నరుని ప్రభువు ప్రేమించును. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిన్న మనం నేర్చుకున్నటువంటి వాక్యంలో విజ్ఞానం అనగా ఏంటో తెలుసుకున్నాం. ఈరోజు కూడా విజ్ఞానం అంటే ఏంటో తెలుసుకొని ఆ యొక్క విజ్ఞానం అనే మాటకు నిర్వచనం తెలుసుకొని ఆ నిర్వచనానికి ఆధారభూతమైన వాక్యాలను తెలుసుకొని దేవుని యొక్క జ్ఞానాన్ని అనుభవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి జ్ఞానం అనగా ఏంటి? జ్ఞానం అనగా దేవుని గురించి తెలుసుకోవటమే జ్ఞానము. దేవుని గురించి మరి ఎలా తెలుసుకుంటామంటే వారి యొక్క భక్తి విశ్వాసములో మనం ఉండి వారిని నిరంతరము వారి దివ్యనామాన్ని స్మరించుకుంటూ వారు మనకు అనుగ్రహించినటువంటి ఈ విశ్వ సృష్టి, మన కళ్ళెదుట ఉన్నటువంటి విశ్వ సృష్టిని మనము గమనిస్తూ గుర్తిస్తూ దానిలో వారి యొక్క సృష్టిని మనము అనుభవిస్తూ తద్వారా దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందగలం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి జ్ఞానము అనగా దేవుని సేవించటమే అని మనం తెలుసుకోవాలి. ఆ యొక్క దేవుని సేవించడం ద్వారా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి విశ్వ సృష్టిని మనము తెలుసుకుంటూ దానిలో ఉన్నటువంటి అబ్బురపరుచు విషయాలన్నింటినీ గ్రహిస్తూ దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకుంటామో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారనే సత్యం, ఆ ప్రేమలోనే దైవ జ్ఞానం ఉన్నది అని ఈనాటి వాక్యం ద్వారా మనం గ్రహించబోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఇదిగో ఈ యొక్క మనం చదువుకున్నటువంటి ఈ యొక్క పద్నాలుగవ వచనము, విజ్ఞానము సేవించుట అనగా పవిత్రుడైనటువంటి ప్రభువును సేవించుటే, దాన్ని ప్రేమించు నరుని ప్రభువు ప్రేమించును అని చెప్పి మనం చదువుకున్నాం. ఈ యొక్క వాక్యానికి మనము రుజువుగా మనము ఆదికాండము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చదువుకొని అందులో దేవుని యొక్క జ్ఞానము ఎంతవరకు ఉన్నదో అది తెలుసుకుంటూ మనం అసలు ఈ జ్ఞానము అనేదానికి నిర్వచనముగా మనం ఇప్పటివరకు తెలుసుకున్న విధంగా దానికి రుజువుగా దేవుని యొక్క సృష్టిలో అద్భుతం ఏంటో తెలుసుకోబోతున్నాం. దేవుడు మానవాళికి మనకు అను మానవాళికి అనుగ్రహించినటువంటి దైవ ప్రేమ ఎటువంటిదో మనం తెలుసుకొని పోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ముందుగా మనము ఈ యొక్క జ్ఞానముని తెలుసుకొని పోయే ముందు ఈ యొక్క ఆదికాండమును రచించినది ఎవరో కూడా మనం తెలుసుకొని పోతున్నాం తెలుసుకుందాం. ఆదికాండము అని ఈ యొక్క గ్రంథాన్ని రచించిన వ్యక్తి ప్రవక్త అయినటువంటి, ప్రథమ ప్రవక్త అయినటువంటి, గొప్ప ప్రవక్త అయినటువంటి, దేవుడే స్వయంగా ఎన్నుకున్నటువంటి, ఇజ్రాయెల్ ప్రజలను విముక్తిగా ఉంచడానికి ఎన్నుకొనబడినటువంటి ప్రవక్త మోషే ప్రవక్త. ఆ మోషే ప్రవక్త ద్వారా ఈ యొక్క పవిత్రమైనటువంటి ఆదికాండము రచించబడి ఉన్నదని మనకు విదితమవుతున్నది. మన యొక్క పవిత్రమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆదికాండము అను మాటకు అర్థము హీబ్రూ భాషలో, హీబ్రూ బైబిల్లో బెరషీత్ అని అర్థం. ఇది హీబ్రూ భాష. హీబ్రూ హీబ్రూ భాషలో బెరషీత్ అనగా ఆది కాండము అని అర్థం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క గ్రంథము దాదాపుగా క్రీస్తు పూర్వము పద్దెనిమిది పదిహేడు శతాబ్దాల మధ్య రచించబడి ఉన్నదని మనం తెలుసుకోవచ్చు. ముందుగానే చెప్పుకున్నట్టుగా దీన్ని రచయిత మోషే రాసినని సాంప్రదాయ కర్తలు విశ్వసిస్తున్నారు. వాస్తవానికి మోషే ప్రవక్త రచించినటువంటి ఈ యొక్క ఆది కాండంతో పాటుగా వీటిని పంచకాండములు అంటారు. అవి ఏమనగా ఆది ఆది కాండము, నిర్గమకాండము, లేవీ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఈ మొత్తం ఐదు కాండాలని, ఐదు గ్రంథాలని మోషే ప్రవక్త రచించినట్లు మనకు మన పవిత్రమైనటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం ద్వారా తెలుసుకుంటున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక విషయానికి వస్తే మనం మన ప్రభు అయిన దేవుడు ఇవాళ వారి యొక్క జ్ఞానాన్ని సముపార్జించమని మనకు అనుగ్రహ అనుగ్రహించినటువంటి ఈ సమయాన్ని బట్టి మనం తెలుసుకుని పోయే అంశాలు తొమ్మిదవ వచనం నుంచి, ఆది కాండము తొమ్మిదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం తెలుసుకొని ఇందులో దేవుని యొక్క జ్ఞానం ఎంతవరకు నిమిడీకృతమైనది, దేవుని మనం ఏ విధంగా ఎంతగా ప్రేమించగలము, వారి యొక్క ప్రేమను ఈ యొక్క వాక్యాల ద్వారా తెలుసుకొని పోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిన్నటి నిన్నటి సువిశేష గ్రంథంలో మనం నేర్చుకున్నటువంటి విషయాలు దేవుడు ఈ యొక్క సృష్టిని ప్రాథమికంగా ఏ విధంగా ప్రారంభించారు అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ సృష్టిలో కొన్ని భాగాలు ఇవాళ సృష్టి ఏ విధంగా సృష్టించాడు అని మనం తెలుసుకొని పోతున్నాం. ఇవాళ మూడో రోజులో దేవుడు సృష్టించినటువంటి సృష్టిని గురించి తెలుసుకొని పోతున్నాం. తొమ్మిదవ వచనం, ఆరిన నేల కనబడినట్లు ఆకాశం క్రింద ఉన్న నీరంతయు ఒక చోట నిల్చునుగాక అని దేవుడు ఆజ్ఞాపించాడు. నిన్న మనం తెలుసుకున్నాం, ఈ యొక్క భూమి జలపాతాల కింద ఉన్నదని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు దేవుడు ఈ యొక్క జలపాతాల కింద ఉన్నటువంటి భూమిని ఆరిన నేలగా తీర్చిదిద్దుతున్నాడు. అనగా ఆ భూమి భూమిపై ఉన్నటువంటి జలపాల జలపాతాలన్నింటినీ విడదీసేశారు, వాటిని ఒక పక్కకు తీసివేశారు. అప్పుడు ఏమవుతుంది? ఈ యొక్క జలపాతాల కింద ఉన్నటువంటి ఉన్నటువంటి ఆ భూమి వెలుపలికి వచ్చిందని మనం గ్రహించాలి ఈ వాక్యం ద్వారా. తద్వారా ఇది ఈ ప్ర దేవుని యొక్క చిత్తం ప్రకారమే భూమి బయటికి వెలువడది అని మనం తెలుసుకుంటున్నాం. తర్వాత ఆరిన నేలకు దేవుడు పెట్టిన పేరు భూమి. ఆరిన నేలకు దేవుడు పెట్టిన పేరు భూమి. దేవుని కంటికి ఇది బాగా కనిపించింది. అనగా ఈ భూమి చూడగానే చాలా బాగున్నది అని దేవుడికి కనిపించింది. తర్వాత ఈ భూమిపైనటువంటి గడ్డిని, గింజలనిచ్చు మొక్కలను, విత్తనములను విత్తములున్న పండ్లనిచ్చు చెట్లను, అన్ని రకములు వానిని భూమి మొలిపించునుగాక అని ఆజ్ఞాపించారు. ఆ విధంగానే భూమిపై ఉన్నటువంటి అప్పటి వరకు ఏమీ లేనటువంటి భూమి ఇదిగో ఈ విధంగా అన్నిటి అన్ని జీవరాశుల చేత నింపబడ్డది. అనగా దీన్నే మనం సస్యశ్యామలమైనటువంటి భూమిగా మనం పరిగణించవచ్చు. దేవుడు ఆనతిచ్చెను, ఆ ప్రకారమే జరిగెను. భూమి ఏం చేసింది? గడ్డిని, గింజలనిచ్చు మొక్కలను, విత్తనములను, అన్ని పండ్లనిచ్చు చెట్లను, అన్ని రకములు వాడిని మొలిపించెను. దేవుని కంటికి ఇది బాగా ఉండెను. అంతటా సాయంకాలం గడిచి ఉదయం ఆయనను. ఇది మూడవ రోజు అని మనం నేర్చుకొని పోతున్నాం, చదువుకున్నాం గౌరవనీయులైన సహోదరి సహోదరులు. అయితే ఈ యొక్క ఈ మూ మూడు వచనాల్లో ఎంతో గొప్ప సత్యం నిమిడీకృతమైనది. దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రేమ ఈ యొక్క మూ పన్నెండు ఈ యొక్క మూడు వచనాల్లో నిమిడీకృతమైన ఉన్నది. దీన్ని మనం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, సోషల్ స్టడీస్లో నిన్న మనం చెప్పుకున్నట్టుగానే భౌగోళిక శాస్త్రంలో లేక భూగోళ శాస్త్రంలో తొమ్మిదవ తరగతిలో చాలా వి విపరీతంగా ఉన్నది. ఈ యొక్క ఈ యొక్క మూడు వచనాల్ని దేవుడు ఈ యొక్క భూమిని సృష్టించే విధానాన్ని బట్టి మనం వీటిని ఆవరణములు అని అంటారు. సో సామ సాంఘిక భాష సాంఘిక భాషలో ఆవరణలు అంటారు. ఈ ఆవరణలు ఏంటవి? భూమిపైన ఉన్నటువంటి ఆవరణలు శిలావరణము, జలావరణము, వాతావరణము, తదుపరి జీవావరణము. ఈ నాలుగు వర్ణాలు ఆవరణలు అంటాం. ఈ యొక్క తొమ్మిదవ తరగతిలో పాఠంలో మనం ఈ విషయాలను నేర్చుకుంటాం. గౌరవనీయ సహోదరి సహోదరులారా, ఈ యొక్క మూడు వచనాల్లో ఉన్నటువంటి దేవుని యొక్క సృష్టి. మొదటిది శిలావరణం. శిలావరణం అంటే ఏంటి? నిన్న మనం చెప్పుకున్నట్టుగా ఘన పదార్థంతో ఉన్నటువంటి కొండలు, భూమి, మట్టి, రాళ్ళు, వీటన్నిటిని శిలావరణం అంటారు. దీన్నే ఇంగ్లీష్లో లిథోస్పియర్ అని అంటారు, లిథోస్పియర్ అని అంటారు. అదేవిధంగా జలవర్ణం. జలవర్ణం అంటే ఏంటి? ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ప్రప్రథమంగా దేవుడు సృష్టించింది జలమే. ఆ జలం అడుగు భాగంలో ఉన్నటువంటి భూమిని ఇప్పుడు వేరు పైకి తీసుకొచ్చి దాన్ని వేరు చేసి జలవర్ణాన్ని పక్కన పెట్టేశారు. అనగా ఈ భూమిపైన జలవర్ణాన్ని దేవుడు ఆ విధంగా సమలే ఏమంటే సమీకృతం చేశారు. ఈ యొక్క దాన్ని జలవర్ణం అంటారు. రెండవది రెండవ ఆవరణము జలవర్ణం. భూమి మీద భూమి భూమి మీద కప్పబడి ఉన్నటువంటి ఆవరణము. వాస్తవాన్ని చెప్పుకోవాలనుకుంటే ఈ జలవర్ణము భూమిపై శిలవర్ణం మీద దాదాపుగా డెబ్బై ఒకటి పర్సెంట్ డెబ్బై ఒక శాతం ఈ జలవర్ణంతో కప్పబడి ఉన్నది అని మనం సమ సాంఘిక శాస్త్రంలో నేర్చుకుంటాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ మిగిలినది వాతావరణం. అనగా ఈ భూమిపై మన భూమిపైన కప్పబడి ఉన్నటువంటి ఈ యొక్క ఆవరణము వాతావరణం. వాతావరణం అంటే మనం తెలుసుకుంటాం. వాతావరణం అంటే ఇగో గాలి, వెలుతురు, దుమ్ము, ధూళి ఇవన్నీ భూమిపైన ఉన్నటువంటి భాగాన్ని సూర్యరశ్మితో సహా వీటన్నిటిని కలిపితే ఎండ, వేడిమి, వాతావరణం, నీటి ఆవిరి వీటన్నిటిని కలిపి వాతావరణం అంటాం. ఈ వాతావరణాన్ని దేవుడు ఒక భూమిపైన ఆవరించబడే విధంగా దీన్ని సృష్టించారు అని మనం చెప్పుకుంటాం దీనిలో గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. తర్వాత జీవావరణం, నాలుగవది జీవావరణం. జీవావరణం అంటే మనం చదువుకున్నాం, ఇగో పక్షులు, ప్రాణులు, తర్వాత చెట్లు కొంచెం. ఇప్పుడు మనం దీన్ని పదకొండవ వచనం చదువుకుంటాం. గడ్డిని గింజలనిచ్చు మొక్కలను, విత్తనములను, పండ్లనిచ్చు చెట్లను, అన్ని రకముల వానిని భూమి మేల్పించునుగాక అని దేవుడు ఆనతిచ్చెను. ఆ ప్రకారమే ఇది జరిగెను. దీన్ని జీవావరణం అంటాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ భూమిని దేవుడు సృష్టించిన విధానం మనం చూసుకుంటే అబ్బురప అబ్బురంగా ఉంటుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఇంత గొప్ప అద్భుతకరమైనటువంటి ఈ యొక్క భూమిని, ఈ విశ్వాన్ని ఏ విధంగా సృష్టించారో దీన్ని మనం గనక సక్రమంగా అర్థం చేసుకోగలిగితే దేవునికి ఈ యొక్క విశ్వం మీద ఎంత ప్రేమ ఉన్నదో, ఈ యొక్క జీవరాశుల మీద ఎంత ప్రేమ ఉన్నదో ఆ ప్రేమను గురించి తెలుసుకోవటమే విజ్ఞానము అని మనకు శిరపుత్రులైన యేసు జ్ఞాన గ్రంథంలో తెలియజేయబడుతున్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదే విషయాన్ని మనకు దర్శన గ్రంథంలో యోహాను గారు కూడా అని అంటారు. ఈ యొక్క సృష్టిని ఎంతగానో గొప్పగా దేవుని యొక్క రూపంగా భావించి దేవుని యొక్క కృపా దయ చేత భావించబడి దీన్ని పునీత అపొస్తలుడైనటువంటి యోహాను గారు దీన్ని దీని ద్వారా దేవుణ్ణి కొనియాడుతున్నాడు. మనం ఈ విషయాన్ని దర్శన గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తాం.
ప్రభు, ఓ దేవా, మహిమ గౌరవము శక్తి పొందుటకు నీవు ఎంతైనా అర్హుడవు. ఎందువలన ఇంత గొప్ప సృష్టిని సృష్టించి బాగున్నది అని మీ ద్వారానే దాన్ని అనిపించి మీరే అని అని ఈ యొక్క విశ్వ సృష్టిని మానవులైన మాకు అనుగ్రహించారు అనే భావం వచ్చే విధంగా యోహాను గారు తండ్రి అయిన యెహోవా దేవుని పొగుడుతున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎందుకు అలా దేవుడు అర్హుడని అంటున్నారంటే చూడండి, ఏలైనా సర్వమునకు నీవే సృష్టికర్తవు, నీ సంకల్పం చేతనే ఇవన్నీ జీవిస్తున్నాయి, బ్రతుకుతున్నాయి, మనగలుగుతున్నాయి అని భక్తుడైన మరి ముఖ్యంగా యో యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడైన ఒకరైనటువంటి అపోస్తులైన యోహాను గారు ఈ యొక్క దర్శన గ్రంథంలో ఈ గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, సో మనం దీని గురించి మనం ఏం అర్థం చేసుకోవాల్సిన గొప్ప సందేశం ఏంటి? దేవుడు ఈ యొక్క విశ్వాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. వాస్తవాన్ని చెప్పుకోవాలంటే దేవుని యొక్క జ్ఞానాన్ని మనం సముపార్జించ సముపార్జించాలంటే ఈ యొక్క మన జీవితం సరిపోదు. మనం మహా జీవిస్తే ఎంత వంద వంద సంవత్సరాలు లేక వెయ్యి సంవత్సరాలు జీవించినా, అసలు ఈ సృష్టి ఉన్నంతకాలం జీవించినా కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోవటం మానవ యొక్క మస్తిష్కానికి సరిపోదు, అందదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప గొప్ప జ్ఞానాన్ని, జ్ఞానానికి నిలయమైనటువంటి దేవుని తెలుసుకొని మనిషి మనిషికి మనిషి ఎంత గొప్పవాడు మనం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి ఈ యొక్క జ్ఞానాన్ని మనం కూడా ఎందుకు సమపా కొద్దో గొప్ప జీవించినంతకాలం దేవుని యొక్క గొప్ప గొప్పతనాన్ని తెలుసుకొని దేవుని యొక్క జ్ఞానం ద్వారా మనం మన జీవితాన్ని ఎందుకు ధన్యం చేసుకోకూడదు ఒక్కసారి ఆలోచించండి. తండ్రి అయిన యెహోవా దేవుని, సృష్టికర్త అయిన దేవుణ్ణి, పవిత్రాత్మ సర్వేశ్వరుని మనం మొదట్లో నేర్చుకున్నాం. భూ జలాల మీద ఆత్మ నడియాడినది, ఆత్మ తిరుగుతున్నది అన్నాం. పవిత్రాత్మ సర్వేశ్వరుడు. సో పవిత్రాత్మ సర్వేశ్వరుడు యొక్క విశ్వాన్ని తన యొక్క శక్తి చేత నింపితే తండ్రి అయిన యెహోవాడు తన యొక్క మాట ద్వారా ఈ యొక్క ఇప్పటివరకు మనం నేర్చుకున్న విషయాన్ని సృష్టించాడు. సో ఈ యొక్క ఆకాశాన్ని, జలాల్ని, భూమిని, ఆ భూమి మీద ఉన్నటువంటి ఈ యొక్క జీవరాశుల్ని సృష్టించారని మనం తెలుసుకున్నాం. గౌరవనీయులైన సహోదర సహోదరి సహోదరులు, మరి ఇంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధించుకోవటంలో తప్పేంటి? ఎందుకు ఆరాధించుకోకూడదు? మనం విఘ్నం ఎందుకు అవ్వకూడదు అని ఒకసారి ప్రశ్నించుకోమని మిమ్మల్ని అందరినీ తండ్రి అయిన యెహోవా దేవుని కృప, తండ్రి అయిన యెహోవా దేవుని నామమున మిమ్మల్ని అర్థిస్తున్నాను, మరి మిమ్మల్ని కోరుకుంటున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ కొద్ది వాక్యాలు ఇచ్చినటువంటి మన తండ్రి అయిన యెహోవా దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మన నన్ను ప్రార్థన చేయమని అడిగినటువంటి బిడ్డలకు బిడ్డలకు కూడా మనం తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క పాద సన్నిధికి విన్నపరూపంలో సమ ప్రార్థన చేసుకుందాం.
తండ్రి యెహోవా దేవా, సర్వ సృష్టికర్త, సర్వ మానవాళిని, సర్వ సృష్టిని అమితంగా ప్రేమిస్తున్న దేవా, ఎంతో గొప్పగా సృష్టించి అంతా బాగున్నది అనే మాట చేత ఈ విశ్వాన్ని బాగుగానే సృష్టించిన ఒక ఒకే ఒక్క గొప్ప దేవా. ఇదిగో తండ్రి, ఈ విశ్వంలో భాగస్థులైనటువంటి లేక మీ మీ చేత సృష్టించబడినటువంటి మానవులు మేము కొన్ని అవసరాలతో ఉన్నాం ప్రభా. మా అవసరాలను మీ యొక్క పాద సన్నిధిలో సమర్పించుకున్నగా మమ్మల్ని కనికరించి కాపాడమని, మా యొక్క అవసరాలను తీర్చమని ప్రత్యేకంగా ఇదిగో దేవా, అనారోగ్యంతో ఉన్నటువంటి మీ యొక్క పవిత్రమైనటువంటి తిరుసభ మా ఈ భూలోక అధిపతి లేక నాయకుడు అనే లేక కాపరి అయినటువంటి ఫ్రాన్సిస్ పోప్ గారికి మంచి ఆరోగ్యాలు ప్రసాదించమని, వాస్తవానికి వారికి ప్రా వారి కొరకు ప్రార్థించే అర్హత ఈ పాపాత్ముడికి లేకపోయినప్పుడు కూడా ఒక సంఘస్థుడుగా బాధ్యతగా మిమ్మల్ని అర్థించి ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి స్వస్థతను దయచేయమని, కొంచెం కోలుకున్నారని వింటున్నాం ప్రభా. ఇంకా కోలుకొని మీ యొక్క తిరుసభను ఇంకా కొంతకాలం మీ చిత్తానుసారంగా మీ చిత్తం అయ్యేంతవరకు ఆ బిడ్డ పరిపాలించే భాగ్యాన్ని మీ యొక్క మార్గంలో మమ్మల్ని కాపాడే కాచే విధంగా ఆ బిడ్డకు స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. అదేవిధంగా ఆసుపత్రిలో అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరికీ స్వస్థతలు దయచేయండి దేవా. నిన్న ఈ పాపాత్ముని ప్రార్థన ఆలకించి మా స్కూల్ మేడం గారు అని అనేటువంటి వినీత మేడం గారికి స్వస్థత దయచేసి రేపు నిన్న స్కూల్కి రప్పించినందుకు ధన్యవాదాలు ప్రభా. ఇంకా మమ్మల్ని నన్ను ప్రార్థన చేయమని నిన్న ఆసుపత్రిలో చాలామంది అడిగారు ప్రభా. వారందరినీ కూడా మీ యొక్క దృష్టిలో మీ యొక్క పవిత్ర పాదశాలకు సమర్పించుకుంటూ అందరినీ దీవించి కాచి కాపాడమని, ముఖ్యంగా ప్రభువా మిమ్మల్ని విశ్వసించని బిడ్డలందరినీ కూడా క్షమించి, ఇదిగో ఈ వాక్యాలు వినవారి బిడ్డలందరినీ మీ యొక్క సృష్టికి వీరు కూడా సృష్టిలో భాగస్థులని తెలుసుకొని మీకు కృతజ్ఞతగా జీవించే భాగ్యాన్ని, మీ యొక్క మిమ్మల్ని విశ్వసించడం ద్వారా జ్ఞానవంతులయ్యే భాగ్యాన్ని ప్రసాదించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. దేవ దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి వారి ప్రేమతో నింపుదురుగాక. ఆమేన్.